ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకున్నటువంటి కర్మదోషాలన్నీ తొలగిపోయాయమ్మా. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులు రాబోతున్నాయి. ఇక నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నుంచి ఎలాంటి దిగులు కూడా నీకొద్దు. నా మీద పూర్తి విశ్వాసం ఉంచాల్సిన సమయం తల్లి ఇది. ఏదైనా సరే బాబా నాకు మంచే చేస్తారు, మంచిదే చేస్తారు, నాకు కావాల్సిందే ఇస్తారని నమ్ము తల్లి. కానీ నువ్వు చేయవలసిందల్లా ఒకటే, అది ఏంటంటే పూర్తి నమ్మకంతో కొద్దిగా ఓపికగా ఉండటమే నువ్వు చేయాల్సింది. నువ్వు నా బిడ్డవు. నీకు దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు కాలం నీ బాబా ఇస్తానమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైనా సరే కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లంని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే బిడ్డ, ఏదైనా సరే నా బాబా నాకు మంచిదే చేస్తారు, నాకు మంచిదే అందిస్తారు, నాకు కావాల్సిందే నాకు ఇస్తారని నమ్ము తల్లి. కానీ నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, అదేంటంటే పూర్తి నమ్మకంతో కొద్దిగా ఓపికతో ఉండటమే నువ్వు చేయవలసింది. నువ్వు నా బిడ్డవు. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు కాలం నీ బాబాను నేనిస్తానమ్మా. ఆ కాలం దగ్గరలోనే వచ్చేసింది. నీ త్యాగానికి ఫలితానికి నీకు నువ్వు అనుభవించబోతున్నావు. అలాంటి మంచి ఫలితం నీకు అందించబోతున్నాను. కన్నీరుతోనే కాపురం చేశావు కదా ఇన్నాళ్ళ నుంచి, ఇక ఆనంద కన్నీరు నువ్వు పంచబోతున్నాను. నువ్వు అందరికీ నీ ఆనందాన్ని పంచబోతున్నావు తల్లి. నీ ఓపిక, నమ్మకం నేను పూర్తిగా నిన్ను ఆశీర్వదించాను. నా మన్నన పూర్తిగా నిన్ను ఆశీర్వదించి అనుగ్రహించానమ్మా. వీళ్ళు వాళ్ళు అన్నారు అని ఏదో నువ్వు బాధపడుతూ జీవించవద్దు. కన్నీరు అసలే కార్చవద్దు. ఎవ్వరూ కూడా నిన్ను నువ్వు ఎవరినీ కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను. ఇక నీకు ఎవ్వరూ కూడా అవసరం లేదు. వాళ్ళు ఏదో అన్నారని అస్సలు నువ్వు ఇతరుల గురించి బాధపడొద్దు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీకు మంచి కాలం ఆరంభించాను. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. ఈ లోకంలో ఇంకొకరికి అన్యాయం చేయనున్నారు కదా, నీకు అదే జరిగింది. అందువల్లే నువ్వు మోసపోయావు అని బాధపడుతున్నావు. నువ్వు ఇవన్నీ మర్చిపోయి మన ధైర్యంతో ఉండు. నీ బలాన్ని, ధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. ఇదివరకు నీ మనసులో ఉన్న బాధ, నొప్పి, గాయాలు అన్నింటికీ కూడా మంచి ఫలితం దక్కబోతుంది. నెమ్మదిగా సంతోషంగా అలాంటి రోజులు నీకు కలిసి రాబోతున్నాయి. నిన్ను హేళన చేసిన వాళ్ళు వాళ్ళకంటే అధిక స్థితిలో నువ్వు ఎత్తులో ఉంటావు. ఏదైనా నీకు కావాలో, ఏదైతే నువ్వు దేంట్లో అయితే నువ్వు చేయించబోతున్నావో అందులో నీకు జయం కలుగుతుంది. విజయం నీ సొంతమవుతుంది బిడ్డ. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఓటమినే నేను ఇంతవరకు చూశాను బాబా అని చెప్పి బాధపడి నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదమ్మా. ఇక దాని నుంచి నువ్వు తాకిందల్లా బంగారమే. నువ్వు ఏది చేసినా అందులో విజయమే ఉంటుంది. విజయయాత్ర నీకు దగ్గర కాబోతుంది. విజయం రుచి చూడబోతున్నావు బిడ్డ. ఇక దేని గురించి కూడా ఆలోచించకు. నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రించు. మంచే నీకు ఎదురు చూస్తూ ఉంది తల్లి. నీకు మంచే జరుగుతుంది. నువ్వు ఈ సాయి బిడ్డవి. నీకు ఈ సాయి తండ్రి తోడున్నాడు కదా, అస్సలు భయపడకు. నీ ప్రతి అడుగులో కూడా నేను తోడుగా ఉంటాను. నీ బాబాని నీకు నువ్వు అసలు భయపడని అవసరమే లేదమ్మా. అర్థమైంది కదా?
నేను తిడితే రేపటి రోజున ఒకవేళ వారి నుంచి నాకు అవసరం వస్తే నేను ఎలాగా అని వెంటనే ఆలోచిస్తావు, వెంటనే దిగులు పడిపోతూ ఉంటావు, వెంటనే సతమతమైపోతూ ఉంటావు. భయపడిపోయి వారిని తిట్టాల్సినటువంటి మాటలు కానీ వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి మాటలన్నీ పూర్తిగా నువ్వు మర్చిపోయి మరలా వారి వెంట వెళ్ళిపోయి వారు చేసినటువంటి పనిలో వాళ్ళు వల్లినటువంటి ఒక వలలో నువ్వు ఒక చేపలా చిక్కుకుపోతున్నావు, అయోమయ స్థితిలో ఉంటున్నావు. కొంతమంది వ్యక్తులను కూడా దూరం చేసుకోలేక అలా ఎప్పటికీ కూడా ఏ బంధాన్ని నమ్మాలి, ఏ బంధాన్ని నిజమైనటువంటిది, అసలు బంధాలు, అలాగే ఎవరి నుంచి ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరికి ఎవరు చెడు తలపెట్టేవారు అనేటువంటి విషయాల్లో నీకు ఒక అపోహ మాత్రమే. అంటే అపోహకు నువ్వు రాలేకపోతున్నావు. ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియనటువంటి విషయాల్లో నీవు అన్నీ కూడా బాగా అప్రమత్తంగా ఉండేటువంటి నీకు కొన్ని విషయాల్లో నువ్వు నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, ఎవరు ఏంటి అనేది. అలాగే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధ కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా ఎక్కువగా నమ్ముతావో వారిని నిన్ను అన్ని రకాలుగా కూడా నిన్ను బాధ పెట్టి ఇంకా సునఖానందాన్ని పొందుతూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తులను నువ్వు దూరం పెట్టుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఎందుకుంటావు చెప్పు? అసలు నువ్వు ఒక చిన్న పిల్లాడివా, ఒక పిల్లవాడివా? నీకు పదే పదే నేను తెలియపరచడానికి నువ్వు ఎవరి చేతిలో మోసపోతున్నావో వారిని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. ఇంకా వారి చేతిలో పదే పదే ఎందుకు మోసపోతున్నావు? ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? అసలు ఒక్కసారి మనం ఏదైనా ఎదురు దెబ్బ తగిలితే, అసలు ఒక్కసారి ఒక చిన్న పిల్లవాడు ఏదైనా తగిలిన చోట గాయం అంటే పదే పదే తగులుతూ ఉంటే గనక ఆ పిల్లవాడికి తెలుస్తుంది, అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ గాయం అవుతుంది, అక్కడికి వెళ్ళటం వల్ల నాకు గాయమైందని చిన్న పిల్లవాడు కూడా తెలుసుకుంటున్నాడు. మరి నువ్వు అంత పెద్ద వ్యక్తివి కదా, అంత పెద్ద మనిషివి, మరి నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఒక్కసారి మనం ఎదుర్కొన్నటువంటి ఏదైనా సరే ఎదురు దెబ్బ తగిలినప్పుడు నువ్వు ఎందుకు అది పదే పదే వారి వలలో చిక్కుకుపోయి ఇరుక్కుని పోతున్నావు? మనం వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని వారు మనల్ని దూరం పెట్టినప్పుడు నువ్వు మాత్రం వారి వెంట పరిగెత్తుకుంటూ ఎందుకు వెళ్తున్నావు చెప్పు? అలాగే నీకు దక్కవలసినటువంటి గౌరవ మర్యాదలన్నీ, అదృష్టాలన్నీ సైతం వారు నిన్ను దక్కించుకోకుండా నిన్ను చే చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో నీకెందుకమ్మా? అసలు ఒక్కసారి ఆలోచించి నేను నీకెందుకు చెప్తున్నాను అనే విషయం అర్థమవుతుంది. బాబా ఏంటి ఇలా చెప్తున్నారు, బాబా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, బంధాలకు దూరంగా ఉండమని చెప్తున్నారే అని మాత్రం అనుకోవద్దు. బంధాలకు దూరంగా ఉండు అని చెప్పడం లేదు. అనవసరమైనటువంటి బంధాలను దగ్గర చేసుకోకు, దగ్గర చేసుకోవద్దని చెప్తున్నాను. అలా అవసరమైనటువంటి బంధాలు వెంటపడుతూ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి జీవితాన్ని నీకు నేను ప్రసాదిస్తున్నాను. ఆ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. అసలు నీకు ఏదైనా సరే సరైన మార్గంలో నడిపించే బాధ్యత నాది. నీ కష్టాన్ని, బాధను, కన్నీళ్లను ప్రతీదీ నాతో చెప్పుకో. చెప్పుకుంటున్నావు కదమ్మా. ఇక నువ్వు చెప్పుకొని వింటున్నావు అంటే నీ జీవితం చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది అని మాత్రమే అర్థం తల్లి. నీ జీవితంలో నిన్ను ఎంతగా బాధ పెట్టారో, అలా నీకు నీ కుటుంబ సభ్యుల మధ్య ఏ విధంగా కనీసం గౌరవం కూడా లేకుండా చేశారో నీకు తెలియదా చెప్పు. నిన్ను ఎన్ని రకాలుగా అవమానించారు, ఎన్ని రకాలుగా బాధ పెట్టాలని చెప్పి చూశారో తెలియదా? అడుగడుగునా కూడా నేను నిన్ను రక్షిస్తూనే అడుగడుగునా కూడా నిన్ను నేను కాపాడుకుంటూ వచ్చాను. నీకు ధైర్యాన్ని ఇచ్చాను. నువ్వు అది నిలబెట్టుకోలేకపోతున్నావు. కానీ నువ్వు మాత్రం ప్రతిసారి నన్నే నిలదీస్తూ ఉన్నావు. నాకు బాబా ఏం చేయటం లేదు, నీవు నమ్ముకున్నటువంటి దైవం నన్ను మోసం చేస్తున్నారు అని నువ్వు ఎన్నిసార్లు హెచ్చరించావు. ఎన్నిసార్లు వద్దు కాదు అన్నా కూడా నీ మనసుకు నేను చెప్పుతూ ఉన్నా కూడా నువ్వు పదే వలలో చిక్కుకుపోయి అక్కడే ఆగిపోతే నువ్వు ఎలాంటి సంతోషాన్ని ఎప్పటికీ అనుభవించలేవు. ఇప్పటి నుంచైనా కళ్ళు తెరుచుకో. ఇప్పటి నుంచైనా ప్రతి విషయాన్ని బుర్ర పెట్టి ఆలోచించు. నీకు చాలా తెలివుందమ్మా, నువ్వు చాలా తెలివిగలవానివి, చాలా తెలివైన దానివి. ఇలా మోసపోతూ ఉండటం నాకు నచ్చటం లేదు. ఎవరు ఎలాంటి వారో నీకు తెలియదా? అలా తెలుసుకోనేటువంటి నువ్వు ఎందుకు ఆ బంధం కోసం మరలా మరలా ప్రాకులాడుతున్నావు? ఎందుకు వారి చేతిలో మోసపోతున్నావు? చూడమ్మా, అతి మంచితనం వల్ల ఏదైనా పోగొట్టుకోవటం అనేది నీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే కేవలం మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం అనేది ఉండకూడదు. ఇదే నువ్వు ఎప్పటికీ గుర్తుపెట్టుకోమ్మా. అలా గుర్తుపెట్టుకొని నువ్వు ఏ పనిని కూడా మొదలుపెట్టినా అది చాలా అంటే చాలా సక్సెస్ అవుతుంది. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.